Good morning, my dear friends. Good morning, Vestige. So myself Saidulu from Hyderabad, MSR Association. So వెస్టీజ్లో నా ఫుల్ టైం జర్నీ మొదలుపెట్టి 3 సంవత్సరాలు కంప్లీట్ అయింది. 3 సంవత్సరాల్లో ఇప్పుడు నేను తీసుకుంటున్న income per month 6 lakhs and car తీసుకోవడం జరిగింది, Hyundai Venue top end model. అదేవిధంగా ఫైనాన్షియల్గా ఫ్రీ అయినా నాకు ఉన్నటువంటి డెబిట్స్ అన్ని కూడా క్లియర్ చేసుకున్నా. నేను ఉండటమే కాకుండా నా టీంలో ఒక 11 members per month 1 lakh పైన తీసుకున్న లీడర్స్ ఉన్నారు. అదేవిధంగా నా కారు కాకుండా ఇంకొక 16 కార్లు అచీవ్ అవ్వడం జరిగింది. 16 కార్లు ఆల్రెడీ తీసుకొని తిరుగుతున్నారు. More than 500 people are earning money in my team. So నేను 3 ఇయర్స్లో ఈ సక్సెస్ తీసుకోవడానికి వెస్టీజ్లో నేను ఫాలో అయినటువంటి స్ట్రాటజీ ఏంటి, మా అప్లైన్ నాకు నేర్పించిన విషయాలు ఏంటి, ఈ జర్నీని మొత్తం మీతో షేర్ చేసుకోవడం కోసం ఈ నెల సెప్టెంబర్ 4వ తారీఖు రోజు నేను ఆంధ్రప్రదేశ్ తునికి రావడం జరుగుతుంది. మీ అందరిని కూడా నేను ఆ వర్క్షాప్కు ఆహ్వానిస్తున్నా. Please come and attend and know about direct selling and network marketing. Will meet you at Tuni on 4th September. Thank you so much and wish you well.